ఏ వండుకున్న పెరుమర్సు ఉన్నప్పుడు వండుకున్న ఆశ రెండు ఉన్న ఆశ అన్నా ఒకటి ముచ్చుకుని రాలే అటు క్లోజ్ చదువుకోండి మడి.
గడ్డపార గుణపం గడ్డపార గుణపము.
గడ్డపార సత్యం, గడ్డపార సత్యం.
నేను ముద్ర అక్కడి ఇతను బచ్చగారు ముద్ర కైలు నేను బండి ముదుగుని
గాలి ఇప్పుడు మొత్తం ఇది, ఇప్పుడు మొత్తం ఇది గాలి, ఈ గాలి మొత్తం ఈ పక్క పిడకలు మాడతల.
మాడక్కలే ఇవాళ ఉల్లి రంజిగాయి ఉల్లి రంజిగాయి
ఉల్లి ఉల్లికి రజి కదా రగదిగా చుట్టూ.
ఇడక మాడి మేనగతింది ఇప్పుడు నెరుపు కనిప అగతికిలే.
పలానా తప్పు చేశాడని చెయ్యలేదని వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి పది మంది జనం కూడి చేసే మధ్యస్థంలో. అది నిరూపించుకోవాలి అంటే ఎలా అంటే, కడప జిల్లా బద్వేలు దగ్గర నందిపల్లి పక్కన సగరేగు వాగు దగ్గర ఉదయం నాలుగు నుండి బాగా మంటలు వేసి అందులో గుణపాన్ని వేసి బగబగ మండే మంటల్లో బాగా కాల్చి తప్పు చేశాడో లేదో అని నిరూపించుకోవాల్సిన వ్యక్తి దానిని తాకాలి. బొబ్బలు కాకుంటే అతను తప్పు చేయనట్టు, బొబ్బలు వచ్చాయంటే అతను తప్పు చేసినట్టు. ఇదెక్కడ వింత ఆచారమో కానీ బగబగ కాగిన గుణపాన్ని పట్టుకుంటే ఏ మానవుడికైనా బొబ్బలు వస్తాయి అంటే అంతా తప్పు చేసినట్ట. ఇటువంటి అనాగరిక మూఢనమ్మకాలను నమ్ముతున్న జనాన్ని చూస్తుంటే నవ్వారా జారిపడారా అర్థం కావడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మధు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు అందిస్తా. ఇటువంటి మూఢాచారాలు మీరు నమ్ముతున్నారా కామెంట్ చేయండి. మీ చుట్టుపక్కల ఇటువంటివి జరుగుతూ ఉంటే అటువంటి వీడియోలు తీసి నాకు పంపండి. చందమామకి ఒక మాట చెప్పాలి, మా బుజ్జి బాబుకి బువ్వ పెట్టాలి అంటూ మన బుడ్డోనికి చందమామను చూపిస్తూ పాట పాడే స్థాయి నుండి చంద్రుడి పైన మేడలు కట్టాలి అన్న స్థాయికి మనం ఎదిగిపోయాం. కానీ ఇంకా కొన్ని ప్రాంతాలలో మూర్ఖమైన మూఢనమ్మకాలతో బతుకుతున్నారు. అందుకు ఉదాహరణే ఈ వీడియో.
ఈ వీడియో పూర్తిగా చూశాక మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
వంట వాంగానికి మూట వాంగి, ఈ పక్క మూట, ఆ పక్క మూట,
ఆ పక్క ఎర్రగా అయిపోయింది మామ,
ఆ పక్క మరి ఎర్రగా ఎర్రగా అంజిదో.
ఆ.
ఎర్రగా అయిపోయింది మా పక్క.
ఈ పక్క ఈ పక్క వాంగి, ఈ మూట వాంగి,
ఈ మూట ఈ మూట వచ్చిందా?
ఈ పక్క వాంగి, ఈ పక్క మూట వాంగి, మూట వాంగి, ఈ పక్క మూట వాంగు, మూట వాంగి.
ఈ పక్క నెరుపు అని ఇదిగా.
వాళ్ళు ఈ మూట వాంగదు వాంగ.
Sai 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 video video
పక్కనే
ఇటు సెల్లాంటివి.
ఈ పక్క మనకి కాంగ పక్కనే. ఏ పక్క పక్క.